హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఈరోజు మనకు Ashu డైరీ ఫారం నుంచి వైజాగ్ ఏడు ఆవులైతే రైతు వచ్చి ఇక్కడ రెండు రోజులు ఉండి పాలు పిండుకొని మంచి ఆవులైతే కొన్నాడు. లక్ష తొంభై వేలతో రెండు భారీ ఆవులు, అలాగే లక్ష అరవై వేలతో వచ్చేసి రెండు ఆవులు, అలాగే అరవై వేలతో వచ్చేసి ఒక జెర్సీ, అలాగే డెబ్బై నాలుగు వేలతో ఒక ఆవు, డెబ్బై ఐదు వేలతో ఒక ఆవు అయితే బ్రదర్ అయితే రైతు వచ్చి ఇక్కడ వైజాగ్ నుంచి వచ్చి ఇక్కడ అషు డైరీ ఫారంలో అయితే కొన్నాడు. ఈరోజు ఆవులు అయితే లోడ్ అవుతున్నవి.
ఇది కావలి,
రైతు వచ్చి రెండు రోజుల కిందట ఇక్కడ ఆవులు కొనేసి డబ్బులు కట్టేసి వెళ్ళిపోయాడు.
కావలి వస్తున్నాయండి. నిన్న ఆయన
ఈ రోజు అయితే ఆవులను అయితే లోడింగ్ అయితే చేస్తున్నారు.
డైరీ వెళ్తున్నాడు.
ఇది అస్సు డైరీ ఫారము. అలాగే కావలి కూడా రెండు ఆవులు అయితే లోడింగ్ అవుతున్నవి. ఈరోజు మొత్తం మీద తొమ్మిది ఆవులు అయితే అస్సు డైరీ ఫారం నుంచి బయటకైతే వెళుతున్నాయి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. H F Jersey, Holstein, Denmark, A B seven ఆవులైతే వీటి దగ్గర అయితే లభిస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజులు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ నెంబర్ అయితే మీకు వీడియోలో ఇస్తాను. ఇక్కడికి వచ్చి మీరు చూసుకుని తీసుకువెళ్ళవచ్చు. చూశారు కదా, మంచి బ్రీడ్ కలర్ గల ఆవులు, మంచి నాణ్యమైన ఆవులు అయితే వీటి దగ్గర అయితే తక్కువ రేట్లకే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీళ్ళు గత ఇరవై ఏళ్ళుగా వీరి నాన్నగారి హయాం నుంచి ఇదే వ్యాపారం అయితే చేస్తున్నారు. రైతులకైతే నమ్మకంతో అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. పాడి సూడి ఆవులు, పాడి ఆవులు అయితే ఇక్కడే వచ్చి చూశారు కదా, మంచి ఏబి సెవెన్ గల ఆవు. వీరి దగ్గర ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ ఆవులు మాత్రమే ఉంటాయి. డైరీ పెట్టాలనుకునే వాళ్ళు ఇక్కడ వీటి దగ్గర ఆవులు తీసుకుంటే మంచి క్వాలిటీ ఆవులు, కండిషన్ గల ఆవులు అయితే వీటి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. తిండికి కానీ నీళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. బాగా చక్కగా ఆరు బయట బయళ్ళలో కూడా ఇవి చక్కగా మేస్తాయి. అదనమాట.
మంచి కండిషన్ గల ఆవులు. ఈరోజైతే వైజాగ్ అయితే ఏడు ఆవులు అయితే వెళ్తూ ఉన్నాయి. అలాగే కావలి కూడా వెళ్తున్నాయి. మీరు ఇక్కడికి వచ్చి పాలు చెక్ చేసుకుని రెండు పూటలా తీసుకుపోవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిండ్లు Ashu డైరీ ఫారము. లోడింగ్ అయితే అవుతున్నాయి. తొమ్మిది ఆవులు వచ్చేసి వీటి దగ్గర రేట్లు కూడా అరవై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు అయితే ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఉంటాయి. అలాగే పాల కెపాసిటీ వచ్చేసి పదహైదు లీటర్ల నుండి ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులైతే వీటి దగ్గర అయితే లభిస్తాయి. పాడి ఆవులు తీసుకునే వాళ్ళు ఇక్కడే పాలు చెక్ చేసుకొని తీసుకువెళ్ళవచ్చు. అలాగే సూడి ఆవులు కొనే వాళ్ళు మీకు తెలియకపోతే ఎవరినైనా తెలిసిన వాళ్ళని తీసుకువచ్చి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. వీరు వచ్చేసి గుడ్డు మాయ వేయకున్నా కూడా, గుడ్ల మాయ వేయకున్నా కూడా, అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. తీసుకునేటప్పుడు మీరు జాగ్రత్తగా అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు అదే అన్నమాట. అశు డైరీ ఫారము మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. వీటి దగ్గర ఆవులు వచ్చేసి మీకు వీరి నంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను. అలాగే కావలి నుంచి ఒక రైతు వచ్చేసి సంతకు వచ్చాడు. సంతలో ఆవులు నచ్చక మళ్ళీ ఇక్కడ అశు డైరీ ఫారంకి వచ్చి రెండు ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. చూడండి, మీకు నమ్మకం ఉంటేనే వచ్చి ఇక్కడ ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎలాంటి మోసము దాగా లేదని చెప్తున్నాడు. కొనేటప్పుడే మీరు చూసి తీసుకోవచ్చు. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవు అయితే డెన్మార్క్ ఆవు. ఆవు దూడ ఇప్పుడే ఈనిందనమాట. కొనుగోలు చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా మీరు చూసుకుని తీసుకోవాలా. రైతులు చెప్పేది ఏమిటంటే అదే అన్నమాట. వచ్చి ఆవులు చూసుకొని తీసుకువెళ్ళండి, నమ్మకంతో ఇస్తామని చెప్తున్నాడు. పక్కా గ్యారెంటీ కూడా ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అన్నమాట. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. రేట్లు కూడా తక్కువ రేట్లకి ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవి వచ్చేసి వైజాగ్ అయితే లోడ్ అయితే అవుతున్నాయి. ఏడు ఆవులు కొన్నాడు. రెండు వచ్చేసి లక్ష తొంభై వేలు, రెండు వచ్చేసి లక్ష అరవై వేలు జత.
ఒక జెర్సీ వచ్చేసి అరవై వేలకైతే కొనడం అయితే జరిగింది. ఇంకొక ఆవు వచ్చేసి డెబ్బై నాలుగు వేలు, ఇంకొకటి వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే ఆవు అయితే కొనడం అయితే జరిగింది. ఈరోజైతే అందులో వైజాగ్ అయితే వెళ్తున్న ఏడు ఆవులు వచ్చేసి రైతు రెండు రోజుల క్రితం డబ్బులు కట్టేసి ఇక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని ఆవులు అయితే కొనుగోలు చేశాడు. ఈరోజు అయితే లోడ్ అవుతున్నాయి. మొత్తము ఏడు ఆవులు, పాడి ఆవులు, దూడలతో సహా రైతు అయితే కొన్నాడు. ఎవరైనా కావాలంటే మీకు ఇష్టమైతేనే తీసుకోవచ్చు అని చెప్తున్నాడు. అలాగే రెండు పూట్ల పాలు పిండుకొనే తీసుకుపోమని చెప్తున్నాడు. అలాగే సూడావులు కొనే వాళ్ళైతే మీకు గుడ్ల మైక్ కానీ నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా మీకైతే పక్క గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నాడు. ఇది జెర్సీ వచ్చేసి అరవై వేలు పడింది అనమాట జెర్సీ. అలాగే కావలికి కూడా రెండు ఆవులైతే రైతు కొనుగోలు చేయడం జరిగింది.
అది వదులు, పాల కోసం వస్తుంది అది.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఇక్కడ ఆవులు చూసుకొని ఆవులైతే తీసుకోవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి దగ్గర పదహైదు లీటర్ల కెపాసిటీ నుంచి ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, ముప్పై లీటర్ల కెపాసిటీ గల ఆవులు ఉంటాయి. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టివేషన్ ఆవులు కూడా ఉంటాయి. డైరీ పెట్టాలనుకునే వాళ్ళకు ఇలాంటి ఆవులు తీసుకొస్తే మీకు డైరీలో కనీసం అంటే నాలుగు ఈతలు ఈంతాయి అన్నమాట. మీకు ఆవులు మార్చవలసిన పని అయితే ఉండదు. మీరు సారికి ఆవులు మారుస్తున్నట్లయితే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎక్కువ అవుతాయి, అది చాలా నష్టం అన్నమాట. మంచి ఆవులు తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తగ్గుతాయి, అలాగే మంచి లాభాలు కూడా వస్తాయి. చూడండి, మీకు number Ashu dairy farm number అయితే మీకు వీడియోలో ఇస్తాను, అలాగే తమిళనాడు పైన ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఆవులైతే కొనుగోలు చేయవచ్చు. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఆవులు అవి ఆ డీసీఎంలో టాటా ఏసీలో వచ్చి కావలికి, ఈ డీసీఎంలో వచ్చేసి ఏడు ఆవులు వచ్చేసి వైజాగ్ అయితే వెళ్తూ ఉన్నాయి. ఓకే, మీరు కూడా ఏమన్నా అమ్మదలుచుకుంటే మన ఛానల్కు నా వాట్సాప్ నెంబర్కి అయితే వీడియో ఐదు నిమిషాలు వీడియో పెట్టండి,
ఆపేసానా వీడియో?
అప్లోడ్ చేస్తాను. ఓకే, మరి కంపల్సరీ వీడియోకు లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay, మరి బాయ్.